మే నెలలో తల్లికి వందనం పథకం ప్రారంభిస్తామని సీఎం చంద్రబాబు చెప్పారు పిల్లలు ఉంటే అంత మందికి ఇస్తాం పాఠశాలలు తెరిచేలోగా ఈ పథకం కింద ఆర్థిక సాయం అందిస్తామని అన్నారు రూపాయలు పిల్లలు వర్కౌట్ చేస్తున్నాం తొందర గైడ్ లైన్స్ ఇస్తాం దాన్ని ప్రాపర్ గా ప్రిపేర్ ప్రాపర్ గా డిస్ట్రిబ్యూట్ చేసే పరిస్థితి రావాలి బిఫోర్ స్కూల్స్ ఓపెన్ దీన్ని మనం వాళ్ళకి అందజేయాల్సిన అవసరం ఉంది అన్నదాత కింద త్రీ ఇన్స్టాల్మెంట్స్ ఫ్రమ్ నో అన్వర్డ్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినప్పుడంతా మూడు ఇన్స్టాల్మెంట్స్ కింద ఐదు వేలు ఐదు వేలు నాలుగు వేలు మనం కూడా అకౌంట్లో వేస్తాం ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ఇది కాకుండా మత్స్యకారులకు ఇరవై వేల రూపాయలు ఏప్రిల్లో వాళ్ళ అకౌంట్లో వేయాల్సిన అవసరం ఉంది ఆ సమయంలో హాలిడే క్రాప్ హాలిడే ఉంటుంది ఆ సమయంలో వారికి ఇవ్వాల్సిన అవసరం ఉంది ఇక్కడ నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే ఇవి మనం చేసిన పనులు ఇంకా చేయబోయే పనులు ఎప్పటికప్పుడు మీకు వెల్ఫేర్ విషయంలో గాని డెవలప్మెంట్ విషయంలో గాని చాలా నిర్దిష్టమైనటువంటి గైడ్ లైన్స్ ఇవ్వబడతాయి మీరు కూడా దాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది కొన్ని డిపార్ట్మెంట్లో రెండు పర్సెంట్ అగ్రికల్చర్ ఫార్టీ పర్సెంట్ ఉంటే చిత్తూరు మనం చూసినప్పుడు చూసి అనిపించింది మూడు పర్సెంటే మూడు నాలుగు పర్సెంట్ అగ్రికల్చర్ ఉంది మిగిలినటువంటి పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది పర్సెంట్ ఆర్టికల్చర్ అండర్స్ ఆఫ్ లైఫ్ స్టాక్ ఉండే పరిస్థితికి వచ్చారు ఇది దీన్ని కూడా రీఓరియంటేషన్ చేయాలి అందుకే మేము కూడా హెచ్ఆర్ ని మొత్తం ఇది చేస్తున్నాం టెక్నాలజీని కూడా అడాప్ట్ చేసుకుని ఏ విధంగా ముందుకు వల్ల మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఈ ఇయర్ బడ్జెట్ త్రీ ల్యాక్స్ ట్వంటీ టూ థౌజండ్ బడ్జెట్ పెట్టుకున్నాం అదే సమయంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇది మన చేతల్లో ఉంటుంది ఇక్కడ అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తున్నా నార్మల్గా మన గ్రో అయితే నేను ఎప్పుడెప్పుడు చెప్తున్నా మళ్ళీ మీకు మీ మైండ్ లో రిజిస్టర్ కావాలి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మన గ్రోత్ రేట్ ఇప్పటి నుంచి కానీ చేస్తే టూ జీరో ఫోర్ సెవెన్ కి టెన్ లాక్స్ త్రీ ఎయిటీ ఫోర్ థౌజండ్ ఇన్కమ్ క్యాపిటల్ వస్తుంది అదే అదేగాని ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ వస్తే ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఫార్టీ ఫైవ్ లాక్స్ సెవెన్ ఎయిటీ సెవెన్ ఎయిటీ సెవెన్ రూపీస్ వస్తుంది డబల్ ది గ్రోత్ అయితే ఫోర్ అండ్ హాఫ్ టైమ్స్ పెరుగుతా ఉంది లాంగ్ టర్మ్ లో సీఏజీఆర్ చూసినప్పుడు పదికి పది లక్షలకి నలభై ఐదు లక్షలకి డిఫరెన్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి తలసరి ఆదాయం అది మన చేతల్లో ఉంది వీక్లీయర్ అందుకని మీరు చూసినప్పుడు పద్నాలుగు పంతొమ్మిది థర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ గ్రోత్ వచ్చింది ఈ రోజు నుంచి ఫిఫ్టీన్ ప్లస్ పెట్టుకున్నాం టెక్నాలజీ మెచ్యూర్ అయింది అన్ని కూడా మనం సిస్టమేటిక్ టూ జీరో ఫోర్ సెవెన్ విజన్ డాక్యుమెంట్ తయారు చేశాం ఎవ్రీ ఇయర్ టార్గెట్స్ పెట్టాం దానికి కావాల్సిన రిసోర్స్ ఇస్తున్నాం నాలెడ్జిని కూడా మా దగ్గర ఉండే నాలెడ్జ్ మేము ఎవరు పాస్ ఆన్ చేస్తున్నాం మీరు ఫీల్డ్ లో ఉండే నాలెడ్జ్ ని తీసుకుని దీని ముందు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది అదే పంతొమ్మిది ఇరవై నాలుగు వస్తే పది పాయింట్ మూడు రెండు పర్సెంట్ తగ్గిపోయింది అదే ఇప్పుడు మళ్లీ టోల్ పాయింట్ జీరో టూకి వచ్చాం దీనివల్ల రెండు లక్షల అరవై ఆరు వేల రూపాయలు తలసరి ఆదాయం మొన్న ఉంటే ఇరవై ఇరవై మూడు నాలుగు ఉంటే ఇప్పుడు అది రెండు లక్షల తొంభై ఐదు వేలు అయింది దగ్గర ముప్పై రెండు వేలు పెరిగింది అదే ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే ఇంకా దీన్ని డబుల్ అవుతుంది మీరు ఈ విషయం డబుల్ కాకపోయినా వన్ ఫోర్త్ అట్లు పెరిగే అవకాశం ఉంటుంది ఇక్కడ స్వర్ణాంధ్ర విజన్ లో మూడు వందల ఎనిమిది లక్షల కోట్ల ఆర్థిక వ్యవస్థగా ఉండాలని తలసరి ఆదాయం యాబై నాలుగు లక్షల అరవై వేలు పెట్టుకున్నాం మీరు గుర్తుపెట్టుకోవాలి ఒక్క పర్సెంట్ గ్రోత్ రేట్ మీరు పెంచితే పదైదు పదహైదు వేల కోట్ల రూపాయల అదనంగా ఆదాయం వస్తుంది అదే త్రీ పర్సెంట్ అయితే నలభై ఐదు వేలు వస్తుంది నలభై ఐదు వేల ఆదాయం వస్తే నేను చెప్పినటువంటి వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ అన్ని సుజావం అవుతాయి దట్ ది ప్రోగ్రామ్ యు ఆర్ టేకింగ్ అప్ హియర్ ఇందులో బ్రేకప్ కూడా ఇచ్చాం మీరు అవన్నీ మళ్ళీ మనం మాట్లాడుకున్న వ్యవసాయం అనుబంధ రంగాలు అవన్నీ కూడా అదే సమయంలో స్టిల్ అగ్రికల్చర్ మీద ఫోకస్ ఎక్కువ చేయాల్సిన అవసరం ఉంది ఇండస్ట్రియలైజేషన్ కూడా మీ రెస్పాన్సిబిలిటీ మీ జిల్లాలో వచ్చే అగ్రికల్చర్ లో కూడా మీరు ఫుడ్ హ్యాబిట్స్ మారాయి మారుతున్నాయి మారిన ఫుడ్ హ్యాబిట్స్ కి అనుగుణంగా వ్యవసాయ ఉత్పత్తులు కూడా మారాలి ఇప్పుడు ఆర్టికల్చర్ వచ్చింది ఆర్టికల్చర్ ఇది పికింగ్ బ్రహ్మాండమైన అవకాశం రాయలసీమలో ఉంది ర్టికల్చర్ వల్ల రాయలసీమ రూపురేఖలు మారే పరిస్థితికి వచ్చింది బీ క్లియర్ మీకు అందరం ఒక ఐడియా ఉండాలి ఒకప్పుడు ఆంధ్ర అంటే దేశానికి రైస్ బౌల్ అన్నదాత అనే పేరుండేది అన్నపూర్ణలు అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఆ రోజు ఈస్ట్ వెస్ట్ గోదావరి ఆ రోజు డెవలప్మెంట్ కు ఉపయోగపడింది అందుకే మీరు చూస్తే ఆ డెవలప్మెంట్ లో వచ్చిన వాళ్ళందరూ బాగా చదువుకొని పైకొచ్చారు విదేశాలకు వెళ్లారు తర్వాత రాయలసీమలో పికప్ అయ్యారు అయితే ఈరోజు రాయలసీమలో మీరు చూస్తే ఆర్టికల్చర్ వల్ల ఇక్కడ డెల్టా కంటే బెటర్ ఆదాయం వచ్చే పరిస్థితి వస్తుంది అది లాస్ట్ టైం కూడా మీకు చెప్పాను దీనివల్ల డెల్టాలో ఉండే కలెక్టర్స్ ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరం ఉంది ఇప్పుడు మీ మీద అనంతపూర్ ఒకప్పుడు కరువు జిల్లా ఎడారిగా మారిపోతుందనుకున్నాం అనుకున్నాం ఇప్పుడు ఐదో ఆర్థిక వ్యవస్థగా వచ్చింది అది ఒకటో రెండో వచ్చేస్తుంది అక్కడ నీళ్లు పెద్ద గేమ్ చేంజర్ ఆర్టికల్చర్ ఇస్ ఇది